హాయ్ అండి అందరికీ, welcome back to my channel. ఇవాళ అయితే మా ఇంట్లో ఆఫ్టర్నూన్ లంచ్ కోసం అయితే వాంగీ బాత్ చేసామండి. ఇది వంకాయలతో చేసే రైస్ అనమాట. చాలా బాగుంటుందండి. నచ్చితే ఒకసారి ట్రై చేయండి. మీకు ఏమి తినబుద్ధి కానప్పుడు, ఇంట్లో ఏమి వెజిటేబుల్స్ లేనప్పుడు, ఒక ఒకవేళ వంకాయ ఉందనుకోండి, ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్. ఫస్ట్ అయితే ఇలా మినప్పప్పు, శనగపప్పు, ధనియాలు, దాల్చిన చెక్క, మరాఠీ మగ్గ, జీలకర్ర అవన్నీ దోరగా మంచి వాసన వచ్చేంతవరకు వేయించుకొని చల్లారి పెట్టాలండి. చూసారా, అక్కడ వేయించి ఏమేమంటే మినప్పప్పు, శనగపప్పు, దాల్చిన చెక్క, మరాఠీ మగ్గ, ధనియాలు, జీలకర్ర అండి, అంతే అండి. చూసారా, ఆ విధంగా దోరగా వేయించుకోవాలండి. మంచి వాసన వచ్చేంత వరకు వేయించేసి కొంచెంసేపు చల్లారి పెట్టేసి తర్వాత మిక్సీలో గ్రైండ్ పట్టేసుకోవాలండి. మెత్తగా పౌడర్ వచ్చేలాగా పట్టుకోవాలన్నమాట. చాలా బాగుంటుందండి. నచ్చితే ఒకసారి ట్రై చేయండి. తర్వాత ఇక్కడ వంకాయలు అయితే అన్ని పొడవుగా కట్ చేసుకొని ఉప్పు వాటర్లో వేసుకోవాలండి. అలా వేస్తే కలర్ అనేది చేంజ్ అవ్వవు అనమాట. వంకాయలు చూసారా, కలర్ చేంజ్ అవ్వవు అనమాట. తర్వాత ఇందాక మనం పప్పులు వేయించాం కదండి, అవన్నీ మిక్సీలో వేసి పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోండి. ఎంత వీలైతే అంత మెత్తగా గ్రైండ్ చేసుకోండి. తర్వాత చాలా బాగుంటుందండి రైస్. నచ్చితే ఒకసారి ట్రై చేయండి. మీకు ఏం తినబుద్ధి కానప్పుడు మీకు ఖచ్చితంగా ఇలా చేస్తే మీకు నచ్చుతుందండి. తర్వాత తగినంత కారం తీసుకోండి. ఇక్కడైతే మేము టూ స్పూన్స్ అయితే కారం తీసుకుంటున్నామండి రైస్ని పట్టించి. మీరు కొంచెం ఎక్కువగా తింటే ఎక్కువ వేసుకోండి. చాలా సింపుల్, టేస్ట్ మాత్రం అదిరిపోతుందండి, చాలా బాగుంటుంది. చూసారా, పౌడర్ కొట్టేసాక ఇప్పుడు చింతపండు అండి. చింతపండు అనేది ఖచ్చితంగా వేయాలన్నమాట. ఫ్లేవర్ అంతా ఇందులోనే ఉంటుంది. చింతపండు యాడ్ చేయడం వల్ల ఆ రైస్ పుల్ల పుల్లగా చాలా బాగుంటుందండి. నచ్చితే ఒకసారి ట్రై చేయండి. చూసారా, గ్రైండ్ చేసుకోవాలండి, పౌడర్ లాగా అయిపోతుంది అనమాట. చూసారా, నేను అక్కడ చూపిస్తున్నాను. అలా పౌడర్ చేసుకోవాలండి గ్రైండ్ చేసి. తర్వాత ఈ రాళ్ళుప్పు వేసుకోండి. మేమైతే ఎక్కువగా రాళ్ళుప్పు యూజ్ చేస్తామండి. ఓన్లీ ఫ్రైలోనే సాల్ట్ యూజ్ చేస్తాము. మిగతా అన్నిట్లో మేము ఇలా రాళ్ళుప్పు మాత్రమే యూజ్ చేస్తామన్నమాట. ఈ రాళ్ళుప్పు అనేది హెల్త్కి చాలా మంచిదండి సాల్ట్ కంటే. తర్వాత ఒక కడాయి తీసుకొని ఈ వాంగీబాత్కి కొంచెం ఆయిల్ అనేది ఎక్కువే పడు ఆయిల్ ఎక్కువే పడుతుందండి. తర్వాత ఇందాక మనం కట్ చేసుకున్న వంకాయలు ఉన్నాయి కదండి, ఆయిల్లో వేసుకొని బాగా వేగనివ్వాలండి. ఎక్కువ హై ఫ్లేమ్ లేకుండా చూసుకొని మంట పెట్టుకోండి, లేదంటే మాడిపోతాయి అన్నమాట. చూసారా, అక్కడ బాగా వేగేంత వరకు వేయించుకోవాలండి వంకాయలు. చాలా సింపుల్ అండి. నచ్చితే ఒకసారి ట్రై చేయండి. ఇది మా అత్తయ్య రెసిపీ అండి. చాలా బాగుంటుంది టేస్ట్. మీకు ఎప్పుడైనా ఏం తినబుద్ధి కానప్పుడు, ఇంట్లో ఏం వెజిటేబుల్స్ లేకుండా వంకాయ ఉన్నప్పుడు ఇలా ట్రై చేయండి ఒకసారి. ఇక్కడైతే వంకాయలు అన్నీ వేగాయండి. ఇందాక మనం పక్కన పెట్టిన మసాలా ఉంది కదండి, చూసి వేసుకోండి. రైస్కి తగ్గట్టు వేసుకోవాలన్నమాట. ఇలా వంకాయలు వేసేసి మొత్తం కలుపుకోవాలన్నమాట. తర్వాత వేడి వేడి రైస్ అందులో యాడ్ చేసుకోవాలండి. అంతే అండి, వంగి బాత్ రెడీ అనమాట. చాలా సింపుల్, చాలా టేస్టీగా ఉంటుంది. టేస్ట్ అయితే అద్దరిపోయింది అనమాట. చూసారా, ఆ వంకాయలు ఉన్నాయి కదండి, రైస్ అయితే కొంచెం పుల్లలు పుల్లలుగానే వండుకోండి, ఎక్కువ మెత్తగా లేకుండా పొడి పొడిగా చేసుకుంటే చాలా బాగుంటుందండి రైస్. మా ఇంట్లో అయితే కొంచెం సాఫ్ట్గానే తింటారండి రైస్.
చూసారా, ఆ విధంగా కలిపేసుకోవాలనండి. అంతే అండి, వాంగీబాత్ రెడీ అనమాట. టేస్ట్ మాత్రం అదిరిపోతుంది. మీకు ఏం తినబుద్ధి కానప్పుడు ఒకసారి ట్రై చేయండి. చాలా సింపుల్ ప్రాసెస్ కదా, నేను ఇక్కడ చూపించిన ప్రాసెస్లో ఫాలో అయిపోండి. టేస్ట్ మాత్రం అదిరిపోతుంది. మా ఇంట్లో అయితే వాళ్ళ టేస్ట్ చాలా బాగా వచ్చిందండి. ఇది మా అత్తయ్య రెసిపీ అనమాట. నాకైతే చాలా బాగా నచ్చేసిందండి రైస్ అయితే. ఎప్పుడన్నా ఏం తినబుద్ధి కానప్పుడు ఎక్కడన్నా జర్నీలకి బాక్స్ ఇలా కట్టుకోండి, చాలా బాగుంటుందన్నమాట ఈ రైస్. మీకు కావాలంటే రైతా కూడా యాడ్ చేసుకోవచ్చు. రైతా అయితే అంత బాగోదులేండి, రైస్ ఒకటే తినేయచ్చు అనమాట, అంత టేస్టీగా ఉంటుంది. లాస్ట్లో కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకోండి. అంతే అండి, వాంగీబాత్ రెడీ అనమాట. ప్లీజ్ అండి, మన వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. Thank you.